క్రైస్తవులముగా నేడు మనకు ఒక ప్రతిష్ట ఉందా? లేదా మనల్ని మనము ప్రత్యేకించుకున్నామా? నిజమేనండి, లోకములో నుండి దేవునిని తెలుసుకున్న తర్వాత బాప్తిస్మము ద్వారా మనల్ని మనం ఏమనుకుని ఏం చేసుకున్నాం? ప్రత్యేకపరచుకున్నాం, ప్రతిష్ట చేసుకున్నాం. నేనెవరు? నేను క్రైస్తవుణ్ణి అని, నేను క్రీస్తు నెరిగిన వ్యక్తిని. బాప్తిస్మం అనే ఒక నిబంధన ద్వారా ప్రత్యేకపరుచుకున్న మన జీవితాలలో దేవుడు ఆ ప్రతిష్ట కొనసాగడానికి దేవుడు ఎన్నో విషయాలను కోరుకుంటున్నాడు, ఎన్నో వాటిని కావాలనుకుంటున్నాడు, ఎన్నో రకాలుగా మనము దేవునిలో ఎదగాలని, మనల్ని మనము ప్రత్యేకించుకోవాలని అనేక విషయాలలో దేవుడు కోరుకుంటున్నాడు. అలా కోరుకొనే మనం అనేక విషయాలలో ముందుకు కొనసాగాలని ఆలోచన కలిగి ఉన్నాడు. బైబిల్లో భక్తుల జీవితాలలో నుండి ఒక మాట చూద్దాం, తర్వాత ముందుకు కొనసాగుదాం. యోబు గ్రంథము యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి. నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలాగూ చూస్తాను. భక్తుడైన యోబు గారు తనకు తాను చేసుకున్న ఒక ప్రతిష్ట గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఎన్నో మాట్లాడతాడు. నేను మాటలో తప్పిపోలే, బీదల పట్ల న్యాయాన్ని తీర్చడంలో నేను తప్పిపోలేదు, నేను నా కన్నుల ద్వారా కూడా నేను పాపమును చేయలేదు, ఎందుకంటే నా కన్నులతో నేను ఒక నిబంధన చేసుకున్నాను, నేను ఒక ప్రతిష్ఠించుకున్నాను. నేను దేవునిని ఎరిగిన వ్యక్తి, నేను న్యాయవంతుని, నేను యథార్థవంతుని, దేవుని దృష్టిలో నేను ఏ తప్పు చేయలేదు. నా కన్నులతో కూడా నేను నిబంధన చేసుకున్నాను, నేను ఒక ప్రతిష్ట చేసుకున్నాను, నేను కన్యకను ఎలాగూ చూస్తాను. రోజు దేవును దేవుడికి ఉన్న ఆశ, యేసుక్రీస్తు ప్రభువారు దేవునిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత, మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత సర్వ మానవాళి తన ప్రజలు, నా వారు, దేవా ఆయన ప్రార్థన చేస్తూ సత్యమందు వీరిని ప్రతిష్ట చేయి, నీ వాక్యమే సత్యం, వాక్యంలో ఉండాలని కోరుకున్నాడు కదా. దేవుడు వాక్యంలో మనల్ని నిలబెట్టాలని కోరుకున్నాడు కదా. మనము ప్రతిష్ఠించబడాలని కోరుకున్నాడు కదా. మనము ప్రతిష్ఠించబడాలని కోరుకున్నారు కదా. ప్రతిష్ఠించబడ్డ మన జీవితాలలో ప్రతిష్ట ఉందా? ఏదైనా